సోదరులారా, ఈ మధిర మండలం అంటే మధిర నియోజకవర్గం చింతకాని మండలంలో అక్కడ ఒక ప్రభుత్వం ఉన్నదా లేదా, లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి పరిపాలనలో అది ఉన్నదా లేదా అన్నట్లుగా అక్కడున్న రెవెన్యూ పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే అక్కడ దుర్మార్గులు వ్యవహరిస్తున్నారు. ఇది ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఇది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి దృష్టికి వెళ్ళి ఇటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మీరంతా పంపాలని కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మంచి పరిపాలన జరుగుతుంది అంటున్న క్రమంలో కొంతమంది దుర్మార్గులు భట్టి గారికి చెడ్డ పేరు తేవడానికి ఈ పని చేస్తున్నారా, లేదంటే గతంలో అజయ్ కుమార్కి వెళ్ళి ఉన్న వాళ్ళే ఇటు వచ్చి చేస్తున్నారా అనేది అక్కడ పరిస్థితులను బట్టి గమనించాలా. వీరు నీ పేరేంటయ్యా?
ఫ్రాన్సిస్ అండి, కొర్లపాటి కొర్లపాటి
ఫ్రాన్సిస్. ఏ ఫ్రాన్సిస్? కొర్లపాటి ఫ్రాన్సిస్. నీ పేరేంటే?
మధ్య కిట్నండి ఎం
ఇప్పుడు మీ సమస్య ఏంటి?
భూమి సమస్యనే.
ఈ భూమి సమస్య అండి.
మీ భూమికి ఏం జరుగుతుంది?
అడ్డం తిరిగి జేసీబీ పెట్టి గాడి తీసి అడ్డంగా బోనీయకుండా చేస్తున్నారు.
మీ భూమికి మీరు పోనీయట్లే.
మా భూమి
ఈ భూమి ఎవరి దగ్గర కొన్నారు?
గుర్జాల పాపారావు గారు.
వాళ్ళు వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు?
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక వాటా కొనుక్కున్నా ఇరవై నాలుగు వాళ్ళు పంచుకున్నాకనే ఎడగొట్టుకున్నాకనే గుర్జాల పాపారావు గారిది ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కొనుక్కున్నా.
ఒక వాటా కొన్నారా? కొనుక్కుంటే ఆ వాటాలు వాళ్ళు పంచుకున్న తర్వాత నిన్న కొన్నది. సహజంగానే ఏ గ్రామంలో ఎవరు భూములు పంచుకున్నా కూడా చివరి వాళ్ళకి పోవటానికి ఉమ్మడిగా ఒక దారి తీసి స్టార్టింగ్ వాళ్ళకి విలువ ఉంటుంది రోడ్డు కాబట్టి దాన్ని బట్టి అప్పుడున్న పరిస్థితులను బట్టి చేస్తారు. వీళ్ళు ఏదైతే కొనుక్కున్నారో వీళ్ళు చెప్పే దాని ప్రకారం నాకు అర్థమయ్యేది ఏంటంటే అదే వాళ్ళకే ఉందనుకో, వీళ్ళు కొనుక్కోకుండా పోనీయరా? పోనిస్తారు కదా. మరి ఆ ఊళ్ళో సర్పంచ్ గారు ఏమంటున్నారు?
అసలు సర్పంచ్ గారే చేస్తాడు, మాజీ సర్పంచ్ గారే మమ్మల్ని ఇబ్బంది పెడతాడు.
మరి ఓట్లు ఎట్ట గుద్దారు?
ఏం చేస్తాం, అలా అట్ట ఉంది, అలా అలా అట్ట జరిగింది.
డబ్బులు డబ్బులు ఓటుకి ఐదు వేలు ఇస్తే గుద్దురా అంటే గుద్దారా?
అది అలా మమ్మల్ని అడ్డంగా పెట్టుకుంటు మొన్న
మళ్ళీ గుద్దండి. మరి మీ మీ కుల సంఘం పెద్దలు ఏమంటున్నారు?
గుద్దవాలండి. వచ్చారండి మొన్న వచ్చి పోలీస్ స్టేషన్ కాడ స్టేషన్ పెట్టినాం. లైన్ మీదకి వచ్చారు, చూశారు, పోయారు. శాతం శాతం అని కప్పెట్టి ఈ పెద్ద మనుషులు ఊళ్ళో కుల పెద్దలు వస్తానంటున్నారు.
ఎవరు? మీ కుల పెద్దలు ఏమంటారు అంటున్నా.
మళ్ళీ ఆయన స్టేషన్ నీ దగ్గర కూడా కలిసిపోవాలి, నువ్వే ఏమైనా చేయాలి.
మరి వస్తే నా దగ్గరికి ఎందుకు వచ్చారు? మళ్ళీ నా దగ్గరికి వచ్చిన మీ కుల పెద్దలు ఆయన దగ్గరికి ఎందుకు పోయారా? కమ్మైన వాళ్ళు వాళ్ళు ఒకటే అంటే ఏ మీకు ఎదురొచ్చేటోళ్ళు ఏ ఏ కులం వాళ్ళు?
వాళ్ళు వీళ్ళు మొత్తం ఒకటేనండి. కమ్మూరండి.
మరి నేను కమ్మోడినే కదా, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
న్యాయం చేయాలిగా, న్యాయం చేయాలి, న్యాయం కోసం.
న్యాయం న్యాయం.
మొన్న భట్టి గారు మొన్న కలెక్టర్ ఆఫీసులో కలిసిను, నన్ను చూసి నీ సమస్య చాలు జాతర అండు, అయినా ఇంత మట్టికి ఏమీ లేదు,
అయినా ఆయన చేసి కింద చెప్పిన వీళ్ళు ఏదో మాయ మాటలు చెప్తుంటారు.
మాయ మాటలు చెబుతున్నారు.
కాబట్టి ఈ వీడియో ఆయన దృష్టి పోలే. ఏదేమైనా ఇప్పుడు మీరు రాసిన ఫిర్యాదులో మా మా దగ్గర తీసుకొచ్చిన ఫిర్యాదులో ఏముందంటే వీళ్ళ భూమి ఇప్పుడు విలువ పెరిగింది.
నేను నా పేరు కొర్లపల్లి ఫ్రాన్సిస్.
అప్పుడేదో వందల వేలల్లో కొన్నారు, ఇప్పుడు విలువ పెరిగింది. ఆ కాగితం ఏంటో ఒకసారి చదువుతాను.
ఇది ఇప్పుడు రాసిందని ఉన్నదిగా. ఇప్పుడే పిసికి పిసికి పాడు చేసిన చిన్నయ్య అఖిలు, ఇప్పుడే పిసికిన దాన్ని పిసికిన కాగితం నలిగిన కాగితం ఇస్తే అధికారి లెక్క చేస్తాడా? పసిపిల్లగాలని పిసికినట్టు పిసికినావు. ఇది ఎస్ఐకి రాశారు, ఎంఆర్ఓకి రాశారు. దళిత పేద రైతులమైన ఎస్సీ మాల వ్యవసాయ భూ మా యొక్క వ్యవసాయ భూముల యొక్క దారిని అగ్రకులస్తులైన కమ్మ ధనవంతులు ధ్వంసం చేసినారు. మా రాకపోకలను ఆపేసినారు. కులం పేరుతో తిడుతూ ఇదేమిటని అడిగితే చంపేస్తామని బెదిరిస్తూ వారిపై బెదిరిస్తున్న వారిపై తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం అనంతసాగర్ రెవెన్యూ గ్రామంలో దళితులము ఎస్సీ ఉన్న ఎస్ మాకున్న వ్యవసాయ భూమిని ఇదే మండలమునకు చెందిన లచ్చగూడెం నివాసులమైన అగ్రకుల నివాసులైన అగ్రకుల ధనవంతులైన ఓసి కమ్మవారు తన్నీరు మాధవరావు, గురిజాల కృష్ణయ్య, ఆ గురిజాల హనుమంతరావు, మందరపు కోటయ్య అనువారు మా యొక్క భూమిని వారికి అమ్మాలని మాకు పలు రకాలుగా మా పైన ఒత్తిడి తెచ్చారు. ఇప్పుడు పెద్ద రోడ్లు పడ్డ తర్వాత రోడ్లు రేట్లు పెరిగినాయి కదా. మాకు జీవనం కొరకు ఉపయోగపడే మా పట్టా భూమిని మీకు అమ్మము అని మేము చెప్పాం. దాంతో మాపై కక్ష కట్టిన వారు మా భూమికి వెళ్లే రాకపోకల దారిని జేసీబీ యంత్రంతో ధ్వంసం చేసి మా రోకపో రాకపోకలను బంద్ చేసినారు. ఇదేమిటని అడిగితే అవసరమైతే చంపేస్తాం, మీకు దుక్ దిక్కున్న కాడ చెప్పుకోండిరా అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఏం చేయాలో మాకు దుక్కు దిక్కు తోచడం లేదు. మా యొక్క పట్టా భూముల పాస్ పుస్తకం ఖాతా నెంబర్ ఐదు వందల నలభై ఎనిమిది, సర్వే నెంబర్ ముప్పై ఏడు బై బి బై వన్లో మూడు ఎకరాల ఇరవై ఐదు గుంటలు, తర్వాత రెండున్నర గుంటలు, పాస్బుక్ నెంబర్ ఫలానా, పాస్బుక్ ఖాతా నెంబర్ ఐదు వందల ఇరవై ఆరులో సర్వే నెంబర్ ముప్పై ఏడు బై బి వన్ బి టూలో ఇరవై నాలుగు గుంటలన్నర ఉంది. దీని పాస్ పుస్తకాలు ఇచ్చారు. కాబట్టి ఇటువంటి భూమి గురించి చెప్తే ఇప్పటి వరకు ఎస్ఐ పట్టించుకోడు, తహసీల్దార్ పట్టించుకోడు, డబ్బులు ఉన్న వాళ్ళని, డబ్బులు కట్టాలున్న వాళ్ళని పెద్ద పెద్ద బ్యాస్లెట్ వేసుకొని ఎద్దులాగుండి వైట్ పాయింట్ సెట్ వేసుకున్న వాళ్ళని రాణిస్తారా? అరే చింతకాని మండలంలో ఇప్పటికే గత సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరియమ్మని తీసుకొచ్చి కొడితే ఆ భువనగిరి సంబంధించిన కేసులో చచ్చిపోయింది, పోలీసులు సస్పెండ్ అయ్యారు. తీట అనగలేదా ఇంకా? ఆ తర్వాత నాగులంచ గ్రామంలో దాసయ్య, వంకాలపాటి దాసయ్య అనే భూమిలో పట్టా భూమిలో వాళ్ళ భూమిలో వాళ్లే దారేసుకొని వాళ్ళు పోయే దారిలో అవతలోడు రియల్ ఎస్టేట్ వాడు ఇరవై ఎకరాలు కొనడం వాళ్ళ దాంట్ నుంచి దౌర్జన్యంగా పోతున్నారు. దానికి డిగ్రీ ఉంది, ఇప్పటికీ అవతలోడు డిగ్రీ మీద అప్పీల్ చేసుకుంటే దాన్ని రద్దయింది, అయినా కూడా దాని నుంచి దౌర్జన్యంగా పోతున్నారు. ఏది ఇది పరిపాలనేనా? నిన్న ఒక ఆయన నా నా భూమికి పట్టా భూమికి చెరువులో మట్టి అంతా పోసుకున్నా పంట వేసుకున్నా అయినా కూడా దౌర్జన్యంగా పంట ధ్వంసం చేశారు అని వాడు మందు తిరిగి తిరిగి అధిక అధికారుల దగ్గరికి రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. కారేపల్లి మండలంలో మాజీ ఆర్టీఐ కమిషనర్, అప్పుడు బీఆర్ఎస్ లో ఆర్టీఐ కమిషనర్లుగా రాజకీయ బ్రోకర్లకి నిరుద్యోగులకి ఇచ్చారు, రాజకీయ నిరుద్యోగులకి. వాడు దాన్ని ఇరవై ఎకరాలు అక్కడ అక్రమంగా వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతోటి దరఖాస్తులు పడితే దాన్ని అధికారులను ఉపయోగించుకొని పాస్ పుస్తకాలు చేయించుకున్నాడు. విపి గౌతము ఏం చేయాలని నిస్సహాయ స్థితికి నెట్టబడ్డారు. అదంతా ఉంది. ఇప్పుడు ఇలా జరుగుతుంది. ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏం చెప్పాలి నా దగ్గరకు వచ్చే వాళ్ళకి? ఇదేంటంటే కోయిన్ వెంకన్న మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అంటే, ఎవరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే నన్ను ఏమనుకుంటారు? ఈ ప్రభుత్వానికి అమ్ముడు పోయిండు అనుకోరా? లేదంటే డబ్బులున్న కమ్మూరికి అమ్ముడు పోయిండు అని అనుకోరా? అయినా చాలా సమస్యలు వస్తున్నాయి, చాలా ఆగుతున్నాను. కనీసం సెప్టెంబరు వరకు ఆగుదాం అనుకున్న ఒక అవసరం కోసం, కానీ అదే కొనసాగుతుంది. బోల్డ్ అండ్ సమ ఖమ్మంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. సరే, అభివృద్ధి పనులు చాలా జరుగుతున్నాయి. వంద సంవత్సరాలు సరిపోయిన అభివృద్ధి పనులకి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్లాన్ చేసి తగిన కృషి చేసి నిధులు శాంక్షన్ చేపిస్తున్నారు, నిర్మాణాలు చేపిస్తున్నారు, సంతోషం. ఏది ఏమైనా ఇది వెంటనే పరిష్కరించకపోతే తగు మూల్యం అక్కడ తహసీల్దార్, ఎస్ఐ వాళ్ళు చెల్లించాల్సి వస్తుందని తెలియజేస్తున్నా. నా పేరు కోయిని వెంకన్న, నా phone number eight nine eight five eight four seven six three four. మీకేం చేస్తున్నంటే ఇట్లా దండం పెట్టి అయ్యాని కాళ్ళు మొక్కటం కాదు, నాకు కూడా దండం పెట్టు. అయితే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీది న్యాయమే అయితే, న్యాయమో కాదో మీరు చెప్పిన దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నా, న్యాయమే అయితే మీ కుల పెద్దలందరినీ పిలిచి సమావేశం పెట్టి వారు వారు అడ్డం వస్తున్నారు ధనవంతులు, సర్పంచ్కి, ఎమ్మెల్యే గారికి, ఆ మంత్రి గారి, డిప్యూటీ సీఎం ఆ భట్టి విక్రమార్క గారికి చెప్దామని వాట్సాప్ లో ఎట్లా ఒక రకంగా చెప్పండి. మీరందరూ పోయి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఎవరికి చట్ట విరుద్ధంగా కాకుండా చట్టబద్ధంగా కూర్చోండి ఒక పూట, రెండో పూట తహసీల్దార్ ఆఫీసు పోయి కూర్చోండి. అక్కడే ఒక పూట అన్నం తినకుంటే బతకలేరా? చచ్చిపోతారా? అక్కడే కూర్చోండి, భార్య పిల్లలు మీరు. అట్లా కాకుండా ఎవడు చుట్టూ తిరిగి వాడు సన్నం దండం పెట్టి పాస్పోర్ట్.
చూసినా చేయట్లా, తిరిగినా చేయట్లా,
కాబట్టి మీకు సీము నెత్తురు రోషం ఉంటే, పరువు ప్రతిష్ట ఉందనుకుంటే, అరే మా భూమిలోకి వస్తే మీ సంగతి చూస్తాం బిడ్డ, ఇంకోసారి ఇటువంటి జోలికి రావద్దని మీరు తహసీల్దార్ ఆఫీస్ ముందు కూర్చోండి, రోజంతా కూర్చోండి.
లేదు తిరిగినా చేయట్లా. పోయిను పోయిను పోయినా మా పిల్లగాళ్ళు మేము పోయిను పోయినా మా పిల్లగాళ్ళు మా ఆడవాళ్ళు నలుగురు పోయిను, ఎనిమిది ఎనిమిది మంది పోయిను.
నష్టం ఏముంది? ఎంతమంది పోయారు? ఎంతమంది ఎంతమంది అంటున్నా నేను, నువ్వు అది ఊళ్ళో ఎంతమంది ఉన్నారు మీ కులం వాళ్ళు?
మా కులపోళ్ళు కూడా వచ్చారు పది మంది, మొత్తం అరవై మంది ఉన్నాం.
ఎంతమంది ఉన్నారు మొత్తం? అరవై మంది పోయారా?
అరవై మంది పోలే, పది మంది పోయిను.
ఈసారి అరవై మంది పోండి, పోయి అక్కడే ఉండండి.
అది అది
అక్కడే ఒక పూట అన్నం తినకపోతే చచ్చిపోతారా?
కూలోళ్ళను కూడా కూలోళ్ళకు కూడా ఫోన్ చేసి వాడు చేనికి పోవద్దు, గడ్డి పీకద్దు,
తినకుండా ఉండండి. నువ్వు ఎన్ని చెప్పినా కుదరదయ్యా, వాడు అదే చేస్తాడు, కాకపోతే నీకెలా అనుకూలంగా ఉంటారా?
అది ఉండరు.
కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మంది షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా phone number eight nine eight five eight four seven six three four.
గడ్డి గడ్డి పత్తులు ఇంత ఎత్తు పెరిగి కూలోళ్ళని పెట్టుకుంటే కూలోళ్ళని కూడా రాకుండా ఫోన్ చేస్తున్నారు.
మీరు ఏసీ వేసుకొని ఇంట్లో పడుకోండి.
మేము పోతున్నాం, కూలోళ్ళు వస్తుంటే వాళ్ళు రావద్దు, మీరు వాడు చేనికి పోవద్దు అని చెబుతున్నారు.
అరే అవన్నీ కాదా, మీరు తహసీల్దార్ ఆఫీస్, దీనికి తహసీల్దారు జవాబుదారి, తహసీల్దార్ దగ్గరికి పోయి కూర్చోండి.
అది అది కూర్చుంటాం.
కూర్చుంటే అదే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క దగ్గరికి పోద్ది, ఆయన గారు పరిష్కారం చేస్తాడు.
అది
మీతోటి అన్నాడు కదా, మీరు ఇంట్లో పండుకుంటే భట్టి విక్రమార్క గారు చేస్తారా?
పొమ్మన్న పోయిను సారు కలెక్టర్ ఆఫీసులు కలిసి కలెక్టర్ ఆఫీస్ పోయిను, తహసీల్దార్ని కలవనండు, ఎస్ఐ గారిని కలిసిను, ఇద్దరు కూడా ఏం సమాధానం లేదు.
పోయి అట్లా ఇచ్చి రాండి అన్నాడా? ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు మరి?
ఏం చేయదలుచుకున్నాం మేము ఇక మీ దయవల్ల ఏదైనా మీడియా అది
నేనేం దయాదాక్షిణ్యాలు చేయడానికి రాజకీయ నాయకుడిని కాదు, దేవుడిని అసలే కాదు.
అది
ఎవడికి మొక్కితే సమస్య పరిష్కారం కాదు.
అది
అంబేద్కర్ ఏం చెప్పిండు? ఏం చెప్పిండు ఆ కుర్రోడా?
చెప్పిండు ఆయన చెప్పింది నడుస్తున్నాయి
ఏం చెప్పిండు? అన్యాయాన్ని ఎదిరించమన్నాడు.
అంతే.
ఆయన ఆ రోజుల్లో రాజ్యాంగం రాసేటప్పుడు ఎదిరించాడుగా.
ఆ.
మరి మీరు కాళ్ళు మొక్కితే పని అయిద్దా?